కుమ్మరి జగటమట్టి వెయిట్ మినిట్ ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు గాక ఇర్మియా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో కుమ్మరి కొమ్మరి జగటమట్టితో చేయుచున్న ఆ కొండ ఆయన చేతిలోనే కొమ్మరి చేతుల్లో విడిపోగా ఆ జగటమొన్ను మరలా కొమ్మరి తీసుకుని తనకి యుక్తమైనట్లుగా దానితో మరీ ఒక కుండా చేశాను చాలా మంచి మాట అండి ఇది ఎప్పుడు నాకు దొండపరుత వెళితే అవి చూడాలనిపిస్తుంటుంది అలా అని ఎందుకంటే చాలా ఆర్టిస్టిక్గా ఉంటుందండి చాలా అందంగా తయారు చేస్తారు ఆఫ్టర్ ఆల్ మట్టి ఆ మట్టి కుమ్మరి చేతుల్లో ఎంత అందమైనటువంటి పాత్రలు తయారు చేస్తారు చేసిన వెంటనే ఆ పాత్రను చూస్తే ఎంత అందంగా కనబడుతుంది దాన్ని కాల్చిన తర్వాత కొంచెం రూపం మారుతుంది అనుకోండి అయినా అందుకే భక్తుడు గొప్ప దైవచనుడు ఏమంటాడంటే నా లోకపు తండ్రి నా మంచి కుమ్మరి నీకిష్టమైన పాత్రను చేయ నను విసిరేయక జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా స్తుతి మహిమలు నీకే నా పర్లోకపోతే తండ్రి మంచి కుమరి అక్కడ వాక్యంలో ఉన్న మాటే కదండి నా సాక్ష్యం నాతో ఓ పాత్ర చేద్దామని పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో నేను సిక్ అయిపోయి జబ్బులు పాలైపోయి హాస్పిటల్లో ఉన్నాను ఆయన చేతుల్లోకి వద్దామని అనుకున్నాను నాకు తెలియదు చేతుల్లోకి రావడం అంటే కానీ కుదరలే కొన్ని పరిస్థితులు అనుకూలించలేదు నాకు కూడా అవగాహన లేదు పది సంవత్సరాల తర్వాత ఆయన చేతుల్లో కాదు బయట ఏ మన్ను పాడైపోయింది ఏ కలవల్పాలో అయిపోయింది చెడిపోయినటువంటి ఆ మంటిని ఆయన చేతుల్లో తీసుకుని నేను మంచి పాత్రను చేస్తానని నన్ను రక్షించి ఆ సారిపై ఉంచి నన్ను రక్షించి నన్ను షేప్ చేసి ఆయన ఎదుటి ఉంచుకుందామని అందమైనటువంటి పాత్రగా చేసుకుని ఉంచుకుంటే నేను వండకుండా నా ఇష్టం నాది నా చెత్త నాది నేను అక్కడుంటే బాగుంటుంది ఎక్కడుంటే బాగుంటుంది అక్కడికి వెళ్తే బాగుంటుంది ఇక్కడికి వస్తే బాగుంటుంది ఆయన ఉండమన్న స్థలం బదులు కాళ్ళు వచ్చాయి కనుక చేతులు వచ్చాయి కనుక నా ఇష్టాన రీతిలో బ్రతికినటువంటి నన్ను సరిపైనుండి పడేయలేదండి త్రూసి వేయలేదు మళ్ళా రీషేప్ చేసి నన్ను ఒక పాత్రగా నిలువ పెట్టించుకున్నాడు యోగ్యమైన పాత్ర మరుగు చేయబడవలసిన పాత్ర నాకు తెలీదు ఆయన ఇష్టం అది ఆయన ఎక్కడ ఉంచుకున్నా నాకు అనవసరం ఆయన ఎక్కడ ఉంచితే అక్కడ ఉండటానికి ఇష్టపడ్డాను నేను నీ సంగతి ఏంటి నీ సంగతి ఏంటమ్మా నీ సంగతి ఏంటయ్యా ఎక్కడ ఉందాం అనుకుంటున్నావు ఎక్కడికి పరుగులు పెడదాం అనుకుంటున్నావు ఏ ఉద్యోగానికి పరుగు పెడదాం అనుకుంటున్నావు జ్ఞాపకం చేసుకో యు ఆర్ ఎ యు ఇన్ ఆర్ అ హ్యాండ్స్ ఆయన చేతుల్లో ఒక పాత్రవే ఒక కుండవే ఎక్కడ ఉన్న ఆయన చేతుల్లో మాత్రమే ఉండాలి ఆయన ఎక్కడ పెడితే అక్కడ ఉండాలి దేనితో నింపితే అది నింపబడి ఆయన కొరకు నువ్వు వాడబడాలి వేర్ ఎవర్ వాట్ ఎవర్ హీ వాంట్స్ టు డూ టు యూ అండ్ త్రూ యూ యూ హ్యావ్ టు సే ఎస్ బా ఉద్యోగం అవ్వచ్చు వ్యాపారం అవ్వచ్చు నువ్వు సంపాదించుకున్న దాన్ని బట్టి అవ్వచ్చు ఏదైనా నువ్వు ఆయన సేవని నువ్వు మోయటానికి పిలుపుది సేవ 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 అంటే ఏదో ప్రసంగించాలి అందరూ అనుకుంటాం మంచిదండి అందరూ ప్రసంగిస్తే ఈ ప్రపంచం అంతా మారిపోతుంది కానీ లేరే ఏరి ఆయన చేతుల్లోని ఆయన సారిపై ఉండటానికి ఇష్టపడతావా నువ్వు ఐ డోంట్ నో టుడే దట్ క్వశ్చన్ ఇస్ టు యూ నీకే ఆ ప్రశ్న నువ్వు ఉంటానంటే నువ్వు దేవుడితో చెప్పుకో లేదా ఆయన ఎక్కడ ఉంచితే అక్కడ ఉండటానికి నువ్వు ఇష్టపడి ఉండు దేవుడు తప్పకుండా ఆయన ఆశీర్వదిస్తారు వాడుకుంటారు పరిశుద్ర ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు పనికిరానటువంటి పాత్ర నీ పడైలేదు నీ ప్రేమ నీ కనికరము నీ ప్రణాళికలు నీ ఆలోచనలు ఏంటి అది నీకే సాధ్యము మాలాంటి వారి పట్ల సరిగా చదువు లేదు అనుభవాలు లేవు క్రమము లేదు డిసిప్లిన్లు లేదు ఒక ప్రార్థన లేదు ఒక బైబిల్ చదవటమో లేదు నీ ఇష్టం వచ్చిన షేప్లో షేప్ చేసి మమ్మల్ని వాడుకోమని ఆశీర్వదించమని నీ చేతుల్లో ఉండటం కన్నా గొప్ప భాగ్యం ఇంకొకటి లేదు ప్రభు కనికరించండి నా బిడ్డలందరినీ ఈ ప్రోగ్రామ్ని వీక్షించినటువంటి వాళ్ళందరినీ కనికరించి ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామలు ప్రార్థించి వేడుకున్నాం తండ్రి ఆమెను